దానికంటే ముందు మనం వంశీ గారు రండి ఆల్రెడీ వైరల్ అయిపోయారు వైరల్ అవుతున్నారు వైరల్ అవుతూనే ఉన్నారు బేసిక్గా ఆయన దగ్గరికి వైరల్ ఫీవర్ కూడా రాదు ఎందుకంటే ఆల్రెడీ ఆయన వైరల్ కాబట్టి సో వంశీ గారు ఆ రిక్వెస్ట్ ఉంటుంది స్టేజ్ ప్లీజ్ ఆయన డైరెక్టర్ కూడా యాక్టర్ కూడా రైటర్ కూడా ఇంకా నాకు తెలియదు అండి సింగర్ అండి సో నాకు కొంచెం మాట్లాడడం కొంచెం కష్టం నాకు దట్స్ నాట్ మై స్ట్రెంగ్త్ సో వాట్ ఐ థింక్ అల్ డూ ఇస్ విత్ సమ్ హెల్ప్ షాలనీ కెన్ యూ కమ్ అయ్యో స్పీచ్ తర్వాత ప్లాన్ చేసా మీ అస్సలు సిగ్గుపడకుండా వచ్చేస్తుంది సో పర్లేదు మీ మైక్ కూడా కావాలి కావాలంటే ఇంకో నాలుగైదు మైకల్ తెప్పిద్దాం నేను కూడా మీ అందరిలాగే సమంత గారి పెద్ద ఫ్యాన్ సో సమంత గారికి మన ఫ్యాన్స్కి మధ్యలో ఉన్న ఈ బంధం గురించి ఒక మాటలో చెప్పలేం కానీ ఒక పాటలో చెప్పడానికి ట్రై చేస్తాం వంశీ గురించి ఇంకొక చిన్న డీటెయిల్ మీరు మిస్ అయ్యారు మ్యామ్ వంశీ యాక్టర్ రైటర్ డైరెక్టర్ తో పాటు ఒక మంచి సింగర్ కూడా ఇందాక యాక్చువల్లీ యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ ఆగాను ఇప్పుడు కన్ఫర్మ్ చేసేస్తారు సో ఇప్పుడు ఈ పాట ఫ్యాన్స్ కి మ్యామ్ కి సామ్ మ్యామ్ కి మధ్య ఉన్న బంధం కదా సో నేను ఫస్ట్ స్టార్ట్ చేస్తా దాని తర్వాత నువ్వు పాడతా ఆ బంధం చెడగొట్టకుండా వాడు సార్ నేను ట్రై చేస్తా నేను వంశీ అంత మంచి సింగర్ని కాదు సో ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ నేను నా దేరింగ్ పాట సరే టెన్షన్ వస్తుంది ఆల్్రెడీ పాలు నీళ్ల బంధం ఇది జన్మ జన్మల బంధం పోయింది మళ్ళీ ట్రై చేస్తా ఫస్ట్ ఇట్లా పెట్టు ఫస్ట్ స్టార్ట్ జరు అంటే ఇది మేము మ్యూజిక్ వేసామండి మధ్యలో ఇక్కడ నుంచి రావాలి ఓకే పాలు నీల బంధం ఇది జన్మ జన్మల బంధం ఎలా ఎలా నేను జన్మ జన్మల బంధం జన్మ జన్మల బంధం క్లోజ్ పూవుతేనే బంధం ఇది జన్మ జన్మల బంధం ఎందుకంత జన్మ అని ఎందుక అదోలా పాడుతున్నాం ప్రేమ అలాంటిది నీకు నీకు ఎమోషన్స్ లేవు నీకేం తెలుసు ప్రేమలా లేదు ఇంకోలా ఉంది ఓకే నెక్స్ట్ ఏనాటిదో ఏనాటిదో ఈ బంధం

ఓకే అండి అసలు యా దీని తర్వాత ఇంతకీ ఫ్యాన్గా మీ బంధం ఉంటుందో లేదో సమంత గారిని అడుగుదాం ఇక్కడితో సమాప్తం అంటున్నారు ఆవిడ శుభం వెళ్దాం అండి మనం అందరం వెళ్దాం కిందకి మీ వల్ల నేను యాంకరింగ్ వదిలేద్దాం అనుకుంటున్నాను వెళ్ళిపోదాం అనుకుంటున్నా కిందకి ఈ ఒక్క పాటతో నా చీర కూర్చుని పట్టుకొని కిందకు వచ్చేద్దాం అనుకుంటున్నాను నేను యా